ఏది రాణి గాంధీవం ఏది ఠంకారం ఏది నీరణతూర్యనాదం ఏది హోంకారం. ఏది రాణి గాంధీవం ఏది ఠంకారం ఏది నీరణతూర్యనాదం ఏది హోంకారం. నిగ్గుని చతురతేది జగద్గురుతకు రంగులద్దిన శంకరుని ఆ ప్రతిభయేది. నిగ్గుని చతురతేది జగద్గురుతకు రంగులద్దిన శంకరుని ఆ ప్రతిభయేది. జ్ఞాన సౌరభము ఏది నీది పటిమ ప్రజ్ఞ జ్ఞాన సౌరభము ఏది నీది పటిమ ప్రజ్ఞ.
భిన్న రూపాల్లో విభిన్న సవాళ్లను ఎదుర్కొంటూ ఇలా అవతరించింది. ఆ కాలాతీత జాతీయ చైతన్యానికి ఈ కాలపు ప్రతిరూపమే ఈ సంఘ. ఇటువంటి సంఘ శతాబ్ది నేడు వేడుకలలో భాగస్వాములం కావడం మన తరం స్వయం సేవకుల అదృష్టం. దేశానికి, ప్రజలకు సేవ దిశగా ప్రతినబూని అంకిత భావంతో ముందుకు సాగుతున్న అసంఖ్యాక స్వయం సేవకులకు ఈ చారిత్రక సందర్భంలో నా శుభాకాంక్షలు. భిన్న రూపాల్లో విభిన్న సవాళ్లను ఎదుర్కొంటూ ఇలా అవతరించింది. ఆ కాలాతీత జాతీయ చైతన్యానికి ఈ కాలపు ప్రతిరూపమే ఈ సంఘ. ఇటువంటి సంఘ శతాబ్ది నేడు వేడుకలలో భాగస్వాములం కావడం మన తరం స్వయం సేవకుల అదృష్టం. దేశానికి, ప్రజలకు సేవ దిశగా ప్రతినబూని అంకిత భావంతో ముందుకు సాగుతున్న అసంఖ్యాక స్వయం సేవకులకు ఈ చారిత్రక సందర్భంలో నా శుభాకాంక్షలు.
కానీ ఎప్పుడు చిరునవ్వు నవ్వుతూ ధర్మమే సర్వం అన్నాడు. యతో ధర్మ తతో జయ, ధర్మమున్న చోట విజయం అన్నాడు. అలానే సాధించాడు. అట్లాగే డాక్టర్ హెడ్గేవార్జీ ఈ ప్రజలందరిలో చైతన్యం రావాలి, దేశభక్తి, ధర్మనిష్ట, సమాజ చింతన, సేవా తత్పరత, పట్టుదల, జట్టు భావన, సమయపాలన కలిగిన వాళ్ళు ఈ దేశమంతా నిర్మాణం కావాలి. ఎందుకు చాలా దేశాల్లో ఉన్నారు అట్లా. ధార్మిక ఆత్మీయాత్మక ఉంది, గుడికి పోతాడు, కొబ్బరికాయ కొడతాడు, లెంపలేసుకొని వస్తాడు, వీడికి వచ్చి లంచం తీసుకుంటాడు, వీడికి వచ్చి నా కులం పెద్ద, నీ కులం చిన్న, నన్ను ముట్టకు నామాల కాకి, రే మా ఇంట్లో వచ్చి ఇల్లు అవుతున్నావు, ఇది రోగం. పోయేదేమో రాముడి దగ్గర దండం పెట్టి వస్తాడు. ఎవరే రాముడు? అడవిలో ఉన్నటువంటి ముసలావిడ శబరిమాత యొక్క ఎంగిలి పళ్ళు ఎందుకు తిన్నాడు? పడవ దాటించినటువంటి బోయవాడు గుహుణ్ణి కౌగలించుకొని.
महामंगले पुण्यभूमे त्वदर्थे इमे सादरं त्वां नमामो वयम्। त्वदीयाय कार्यालङ्कारे समुत्कर्ष निःश्रेयसस्यैकमुग्रं परं साधनं नाम वीरव्रतम्। शुभामाशिषं देहि तद्भूतये। अजय्याञ्च विश्वस्य देहि शक्तिर्।